హలో అందరికి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను షేర్ చేస్తున్న విషయం ఏంటంటే Meesho కొత్త అప్డేట్ తెచ్చింది. ఇప్పటి వరకు మనము wish link and haul pack use చేసాం కదా లింక్స్ జనరేట్ చేయడానికి. సో ఇప్పటి నుంచి Meesho ఏం చేసిందంటే డైరెక్ట్ గా తానే లింక్స్ అనేది ప్రొవైడ్ చేసేస్తుంది అనమాట. అంటే మనం ఇంకా థర్డ్ పార్టీ యూజ్ చేయని అవసరం లేదు, అంటే ఇంకా వేరే యాప్ యూజ్ చేయని అవసరం లేదనమాట. ఓన్లీ ఎవరైతే meesho products పెడుతున్నారో, సో పెట్టి రివ్యూస్ అది ఇస్తున్నారో, సో వాళ్ళకైతే ఇది ఒక మంచి బెనిఫిట్ అనమాట. సో ఎలా అనేది నేను ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను. నిన్ననే నేను అప్డేట్ చూసాను అనమాట. సో ఇప్పటి వరకు కూడా నేను చెక్ చేయలేదు. సో ఇప్పుడు చూసేద్దాం ఎలా ఏంటి అనేది నేను ఇక్కడ చూపిస్తాను, చూడండి చెక్ చేసి. సో ఫస్ట్ అయితే మీషోలోకి వెళ్తున్నాను. మీషోలో ఇక్కడ చూసారా, ఇది క్రియేటర్, ఎవరైతే క్రియేటర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది, నార్మల్ పీపుల్స్ కి అయితే ఇది కనబడదు. సో ఇక్కడ వచ్చేసి మీషో క్రియేటర్ క్లబ్ అని ఉంది చూడండి. Earn an exclusive ten percent commission, మనకి టెన్ పర్సెంట్ కమిషన్ ఫిక్స్ చేస్తారనమాట. తర్వాత అది నేను ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనకి with Meesho creator club join now అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేశాను. అక్కడ క్లిక్ చేస్తే ఇలా వచ్చింది, టిప్స్ అండ్ ట్రిక్స్ అని చెప్పేసి. సో ఇక్కడ మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇక్కడ చూసారా, automatically D M product links to users అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మీరు మీ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ లింక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. So YouTube and Facebook links కూడా ఇక్కడ అడిగారు. సో యూట్యూబ్ లో కూడా ఎవరెవరైతే Meesho కోసం అంటే ఫుల్ వీడియో ఉంటుంది కదా, అది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే యూట్యూబ్ లింక్ అయితే ఇవ్వండి. సో నేను వచ్చేసి ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ మాత్రమే ఇచ్చాను. సో ఇక్కడ చూసారు కదా, సెండ్ ప్రొడక్ట్స్ టు డిఎం అని ఉంది కదా, అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఫస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఒకటి మీరు ఇక్కడ క్లిక్ చేసుకొని చూస్తే, ఇందులో ఏది క్లిక్ చేద్దాం, సపోజ్ ఒక వీడియో తీసుకుందాం, ఆ ఇది తీసుకుంటున్నాను. సో ఇక్కడ కంటిన్యూ కొడుతున్నాను చూడండి. ఇక్కడ కంటిన్యూ కొట్టిన తర్వాత select from your Meesho orders అని వచ్చింది. ఒకవేళ మీరు మీషోలో నుంచి చేసుకోవాలనుకుంటే మీరు ఏ ఏ ప్రోడక్ట్స్ ఇక్కడ ఆల్రెడీ కొన్నారో అవన్నీ ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. ఏ ప్రోడక్ట్ అయితే రిలేటెడ్ గా పెట్టండి, వేరేది పెట్టకండి. సో ఇక్కడ వస్తాయి అనమాట, మీరు రీసెంట్ గా ఏవైతే కొనుక్కున్నారో అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఇది నేను వేరేది పెట్టాను కాబట్టి నేను వేరేది పెట్టుకుంటున్నాను. మీరు ఏదైతే రిలేటెడ్ గా ఉన్నదే ఇక్కడ క్లిక్ చేసేసుకోండి, మార్క్ చేసేసుకోండి. లేదు ఒకవేళ అక్కడ లేదు నేను వేరే ప్రోడక్ట్ వేరేదే పెడదాము అని అనుకుంటే మాత్రం ఇక్కడ కిందన పేస్ట్ meesho ప్రోడక్ట్ లింక్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ప్రొడక్ట్ లింక్ అనేది పేస్ట్ చేయాలి ఉంటుంది అనమాట. ప్రొడక్ట్ లింక్ అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి ఇక్కడ యాడ్ కొట్టేసి డన్ కొట్టేయండి, అంతే, యాడ్ అయిపోతుంది. సో ఆ విధంగా మీరు ఈ లింక్స్ అనేవి జనరేట్ అయిపోతాయి అనమాట. ఇక్కడ చూసారా, బ్యాంక్ డీటెయిల్స్ వెరిఫైడ్ అని ఇచ్చారు కదా, నేను నిన్న అది ఆల్రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ మీకు షో చేస్తారనమాట బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి. సో ఇక్కడ మనకి బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మనము ఎంటర్ చేసేసుకోవాలి. సో ఇక్కడ కింద చూసారా, అఫిలియేట్ లింక్స్ మీరు ఎన్ని అయితే ఇస్తారో ఈ డౌన్ చేస్తే ఇక్కడ మీకు చూపిస్తుంది ఎన్ని మీరు ఇచ్చారు అనేది. సో పేమెంట్ ఎలా వస్తుంది అంటే మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తేనే పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ కింద చూడండి, ఇప్పుడు ఇందులోని హోమ్ ఉంది, పర్ఫార్మెన్స్ ఉంది, ఎర్నింగ్స్ ఉన్నాయి, ఆటోడిఎం ఉంది, హెల్ప్ ఉంది. ఓకేనా? సో ఇప్పుడు నేను పర్ఫార్మెన్స్ చూస్తున్నాను. ఇక్కడ పర్ఫార్మెన్స్ లోని మీరు ఎంతమంది క్లిక్ చేశారు మీ ఆర్డర్ ని, ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారు, మీకు సేల్ ఎంత అయింది, మీకు ఎంత వచ్చింది అనేది ఇక్కడ చూపిస్తారనమాట. సో అఫిలియేట్ లింక్స్ మీరు ఎన్ని ఇచ్చారు, ఆటో డిఎం పోస్టులు ఎన్ని వెళ్ళాయి, మొత్తం అన్ని కూడా ఇక్కడే ఉంటది ఏ టు జెడ్. అండ్ పక్కకి వెళ్తే ఎర్నింగ్స్ అని ఉంది కదా, ఇక్కడికి వెళ్తే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అఫిలియేట్ కమిషన్స్ టెన్ పర్సెంట్ ఉందంట, fixed affiliate commissions ten percent fixed, non affiliate commissions zero point five percent. అంటే ఏంటంటే ఏదైతే కొన్ని చాలా మంది నన్ను అడిగారు, కొన్ని వాటికి టెన్ పర్సెంటే చూపిస్తుంది, కొన్ని వాటికి ఎందుకు చూపించట్లేదు అని అడుగుతున్నారు. ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని ప్రొడక్ట్స్ కి మాత్రమే Meesho వాళ్ళు టెన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వడం జరుగుతుంది, అన్నిటికి కాదు. సో కొన్నిటికి అంటే లేని వాటికి ఏదైతే ఎవరైనా ఆర్డర్ చేసుకుంటారు కదా, మన లింక్ ద్వారా వెళ్ళి వేరే కూడా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అవి కమిషన్ లో యాడ్ అయ్యి లేనట్లయితే zero point five percent commission అనేది యాడ్ అవుతుందని ఇప్పుడు చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ మొత్తం అంతా కూడా డీటెయిల్డ్ గా ఇచ్చేసారు. ఇక్కడ చూసారా, టెన్త్ మార్చ్ నుంచి సిక్స్టీన్త్ మార్చ్ లోపల ఉన్న పేమెంట్స్ అన్ని కూడా, అంటే ఇది ఒక సిక్స్ డేస్ వీక్లీ పేమెంట్స్ అన్నమాట. సో ఇది కూడా వీక్లీ పేమెంట్సే ఇక్కడ షో చేస్తారనమాట. సో నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, అందుకే నాకు ఇక్కడ జీరో జీరో చూపిస్తుంది. సో ఇంకా మనకి పేమెంట్ అయితే నాకు తెలిసి వీక్లీ పేమెంట్ కాదు, మనకి వీక్లీ పేమెంట్ కానీ లేదంటే ఇది నేను వీక్లీ పేమెంటా మంత్లీ పేమెంటా త్రీ మంత్స్కి ఒకసారి పేమెంట్ వస్తుందా అనేది నేను చెక్ చేసి చెప్తాను. ఎందుకంటే నేను ఎక్కువగా Meesho యూస్ చేయను, అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి Meesho కొంచెం తక్కువ కాబట్టి ఇప్పటి నుంచి Meesho కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. ఎందుకంటే ఇందులో లింక్స్ అనేవి జనరేట్ చేయాలి కదా. సో డైరెక్ట్ గా ఇందులో మనం లింక్స్ ఇచ్చేసాం అనుకోండి, ఇంకా థర్డ్ పార్టీని యాప్స్ ని యూజ్ చేయక్కర్లేదు అనమాట. సో ఇక్కడ ఆటో డిఎమ్స్ అని ఉంది కదా, ఇక్కడ ఆటో డిఎమ్స్ మాత్రం మీరు కేర్ఫుల్ గా ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకోకపోతే ఆటో డిఎమ్స్ వెళ్ళవు, ఓకేనా? రిప్లైస్ వెళ్ళవు, ఆటో డిఎమ్స్ వెళ్ళవు. సో ఇక్కడ మీరు వచ్చేసి ఇక్కడ చూసారా, default comment reply, this reply will be sent to the trigger comments on your post. ఇక్కడ ఆల్రెడీ ఎవరెవరు ఏమేమి అడుగుతారు, లింక్, ప్రైస్, డీటెయిల్స్, డిఎం ఇవన్నీ అడుగుతారు కాబట్టి ఇవన్నీ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ కిందన వచ్చేసి మనకి hey please check your D M అని చెప్పేసి మనం ఇస్తాము, అంటే రిప్లై చేస్తాం కాబట్టి అదేమో కిందన ఇచ్చేసారు అనమాట. సో దీన్ని నేనైతే సెటప్ చేసేసుకున్నాను. పైన ఆటో డిఎం అని ఉంది కదా, అది ఆన్ చేసేయండి, ఇలా ఉన్నది ఇలా చేసేయండి, ఓకేనా. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఈ హెల్ప్ లోకి వెళ్ళి మొత్తం ఏ టు జెడ్ అన్ని కూడా ఇక్కడ రాసి ఉన్నాయి. How do I get my payment అనేది కూడా ఇక్కడ ఉంది. సో ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవచ్చు. అంటే అందరూ నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఈ క్వశ్చన్స్ నాకు ఎక్కువ అడుగుతూ ఉంటారు అనమాట. ఏదైనా ఒక వీడియో చేశానంటే చాలా మంది కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు. ఆ అంటే నేను చెప్పిన వీడియోస్ ద్వారా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. ఈ wish link, haul pack, so చాలా మందికి తెలియదు. సో నేను చెప్పడం వల్ల తెలిసింది కాబట్టి కొంతమంది అప్రిషియేట్ చేస్తారు, కొంతమంది డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో అందరికీ నేను చెప్తూనే ఉంటాను, సో మీకు కూడా తెలుసు. సో అందుకే ఇది కూడా చెప్తున్నాను. సో ఇది కూడా చాలా మందికి యూజ్ అవుతుంది. ఎవరైతే ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించాలి అని అనుకుంటే మాత్రం జస్ట్ టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉంటే చాలు, ఇంట్లోనే ఉండి మీరు కూడా డబ్బులు అయితే ఎర్న్ చేసేసుకోవచ్చు. రీచ్ బాగుంది అనుకోండి, చాలా బాగుంటుంది. సో ఏ డౌట్ ఉన్నా సరే మీరు ఇందులోని చూసుకొని చేసుకోవచ్చు. How to earn commission, how to pay out calculated, how to how do I get my payment. Once you create your first post, your pop-up will appear on the portal where you need to add your bank details. After verification and K Y C, you will receive your payments. K Y C done అయితే మనం పేమెంట్స్ అనేవి తీసేసుకోవచ్చు అని చెప్పారు. So Freshnear Technologies Private Limited and you will receive payments from this account. Freshnear Technologies Private Limited నుంచి మనకు పేమెంట్ అనేది రావడం జరుగుతుందంట. సో ప్రాసెస్ అయితే ఇది మీకు అర్థమైంది కదా. ఇందులో ఇంకా మీరు ప్రత్యేకంగా ఏమీ చేయనవసరం లేదు. ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం, ఆటో డిఎమ్స్ ఆన్ చేసుకోవడం, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడం, పోస్ట్ పెట్టేసుకోవడం, అంతే, సింపుల్. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అయితే. సో ఎవరైతే Meesho యూజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. సో కంపల్సరీ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇందులోనే నాకు ఈ వీడియో ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను. Okay, bye bye. Video మొత్తం చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. సో వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, మీ రిలేటివ్స్కి హెల్ప్ చేయండి అబ్బా, షేర్ చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా ఎలా అమౌంట్ సంపాదించుకోవాలి అనేది. సో హెల్ప్ చేయడంలో తప్పేం లేదు, హెల్ప్ చేయండి. మీ నుంచి కొంతమంది నేర్చుకుంటారు కదా. సో నేను నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, మీరు కూడా మీకు తెలిసింది వేరే వాళ్ళకి చెప్పారనుకోండి. చాలా మంది ఆడవాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇంట్లోనే ఉంటారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు కూడా ఇది చేయొచ్చు, ఎందుకంటే దీంతో చదువుతో అసలు పనే ఉండదు నన్ను అడిగితే.
కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు, ఇంకా చదువు అయితే అక్కర్లేదు. సో ఇంట్లోనే ఉంటూ డబ్బులు ఈజీగా సంపాదించేసుకోవచ్చు. సో హెల్ప్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా సరే అవసరం ఉంటే మాత్రం ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. ఓకేనా? Thank you, bye bye.